హాయ్ అండి, welcome to one more video. ఈరోజైతే నేను బేకరీ స్టైల్ లాగా చెక్కలైతే చేసుకుంటున్నానండి. పిల్లలకి స్నాక్స్గా కానీ ఇంట్లో ఎప్పుడు ఏమైనా లేనప్పుడు తినడానికి అయితే ఉంటాయి. ఇవి స్టోర్ చేసుకుంటే కూడా ఒక 10 డేస్ 15 డేస్ అయితే బాగుంటాయి. తర్వాత అయితే కొంచెం ఆయిల్ స్మెల్ వస్తుంది. అలా ఎక్కువ రోజులు కాకుండా ఒక 15 డేస్ అయితే బాగుంటాయి. ఈ చెక్కలు చేసుకునే దానికైతే నేను 1 కేజీ బియ్యం పిండి తీసుకుంటున్నాను. 1 కేజీ బియ్యం పిండిలో అయితే సాల్ట్ వేసుకొని, కొంచెం బటర్ వేసుకొని, కరివేపాకు, నానబెట్టుకున్న పెసరపప్పు, వాటర్ వేసుకుంటూ ఇంకైతే చపాతీ ముద్దలాగా తడుపుకున్నాను అనమాట. గట్టిగానే కలుపుకుంటానండి. ఇద్దరు అక్కడైతే తడిసి తడవనట్టు గట్టిగానే ఉంది. తర్వాత అయితే కొన్ని బాల్స్ అయితే ముందే చుట్టు పెట్టుకున్నాను. ఇంక ఇక్కడైతే కడాయిలో ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడయ్యాక ఇంక ఇలా ప్రెస్ చేసుకునే మిషన్ ఉంటుంది కదా, చెక్కల మిషను, దాంతో అయితే ఇట్లాగా బాల్స్ రెండు రెండు పెట్టుకొని ఒక్కొక్క పేపర్లో ప్రెస్ చేసుకుంటున్నాను. ఈ పేపర్స్ అనేటివి నేనైతే 6, 7 అలా తీసి పెట్టుకుంటానండి. పైన ఒకటేస్తాను, అది పక్కన పెట్టుకొని మిగతా వాటిలన్నిటితో ఒత్తు పెట్టుకుంటాను అనమాట. ఈ చిన్న చిన్న ఉండలు పెట్టుకొని ఇలా అయితే చెక్కలు ఒత్తేసుకుంటాను. ఇంక ఇక్కడ ఆయిల్ వేడయ్యాక తీసైతే ఆయిల్లో వేసుకుంటున్నాను ఇవన్నీ కూడాను. ఇలా అయితే మొత్తం ఆయిల్లో వేసేసుకుంటానండి. ఆయిల్లో వేసిన వెంటనే కదలకుండా ఒక కొంచెం పైన ఆయిల్ అనేది బబుల్స్ ఉంటాయి కదా, ఆ బబుల్స్ అన్నీ పోయేంత వరకు కదలకుండా అట్లాగే ఉంటాను. ఆ సమయంలో మళ్ళీ కావాల్సిన వాటిని ప్రెస్ చేసి పెట్టుకుంటాను చెక్కలు అనేది. తర్వాత ఆ ప్రెస్ చేసుకునే అయిపోయింది అనుకునే తలకి ఇంకో వైపు టర్న్ చేసుకుంటాను. ఆ వైపు కూడా కాలాలి అనే టైంలో బాల్స్ చుట్టుకుంటాను అనమాట పిండితోను. ఇంకా అట్లా అయితే బాల్స్ చుట్టుకునే లోపల ఇంకో వైపు కూడా కాలిపోతాయి. అవి అయితే తీసుకొని ఇంక పక్కన పెట్టేసుకుంటాను ఇక్కడ. ఇంక పక్కన పెట్టుకుంటే ఇంక ఈ లోపల మళ్ళీ ఒత్తి పెట్టుకుంటాను కదా, అవి వేసుకుంటాను. అట్లా అయితే నాకు టైమింగ్స్ కూడా సెట్ అయిపోతాయి అనమాట. అంటే ప్రెస్ చేసుకునే లోపల ఒకవైపు కాలుతాయి, ఇంకొక వైపు టర్న్ చేసుకొని మళ్ళీ బాల్స్ చుట్టుకుంటాను కదా, ఈ బాల్స్ చుట్టుకునే లోపల ఇంకో వైపు కూడా కాలిపోతాయి. ఇంక తీసి పక్కన పెట్టేసుకొని ఒత్తుకుని వేసుకొని అలా అయితే మొత్తం చెక్కలు ప్రిపేర్ చేసుకుంటాను నేను ఒక్కదాన్ని. నేను దీనికైతే ఎవరి హెల్ప్ కూడా పడలేదండి. ఇలా చేసుకుంటే మీరు కూడా సింపుల్గా ఇలా అయితే చేసుకోండి, ఎవరి హెల్ప్ అవసరం లేదు. చాలా అయితే బాగుంటాయి చెక్కలు, క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగా వచ్చాయి. మీకు ఎవరికైనా కావాలంటే ఇలా చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటాయి. మన వీడియోస్ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి. బాయ్ బాయ్ అందరికి కూడాను. Thanks for watching.